అందరికీ శుభోదయం. ఉంటే చూడండి, మీకు వీలు ఒక్కసారి అనుకోండి మనసులో చాలు. ఒకప్పుడు అనుకున్నారు ఏమిటో ఈ రాళ్ళు, కానీ ఇప్పుడంతా ఒక రూలు. చూడు చక్కని చుట్టూరు వాళ్ళు, లోపలికి వెళితే తెలియని ఫీలు, వెళ్ళాక అంతా కూలు. అదేనయ్యా మా స్కూలు. అదేమిటి, అది ఎక్కడున్నది అనుకుంటున్నారా? అనుకుంటే కాదు, కనుకుంటే రాదు. కన్నెత్తి చూడు, ఎత్తైన కొండ ఎంతైనా నీకు అండ. అటువంటి కొండని ఆనుకొని అల్లుకొని ముళ్ళు పొదలను సైతం తెంచుకొని ఈరోజు ఈ స్కూల్ జ్ఞాపకాలను పంచుకునే స్థాయికి హాయికి తీసుకువెళ్ళిన మాకు ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన మరవరాని మధుర జ్ఞాపకాలను కుదురుగా కూర్చొని స్కూల్ అంటే మాదిరా, క్లాస్ అంటే ఇదేరా అని దండోరేసి చెప్పినా జరిగిన పండగ ఈరోజు జరుగుతుందంటే అది మాకు మా స్కూల్ ఇచ్చిన అనుభూతి, ఆనందం, ఆరోగ్యం. అలాంటి మా స్కూలు విజయనగరం జిల్లా ఎస్కోట మండలం గంగుబూడి గ్రామంలో కట్టిన పూర్వీకులకు, గ్రామ పెద్దలకు మా nineteen ninety eight ninety nine batch తరపున శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే చుట్టూ పచ్చదనం, చూపులను ఆకట్టుకునే పల్లితనం, అదే ఈ స్కూలుకున్న నిండుతనం. అటువంటి ఈ బడిలో విద్య నేర్చుకొని వివేకం, విజ్ఞానం, వినోదం, ఆరోగ్యం, ఆనందం కలిగి సుదీర్ఘ ఇరవై ఐదు వసంతాల తదనంతరం అందరం ఆశ్చర్యంలోకి వెళ్ళామంటే అద్భుతమనే చెప్పాలి. ఎందుకంటే ఈ గంగుబూడి హై స్కూల్ అన్ని ఊర్లకి సమీపమై సమాంతర దూరమై గంగుబూడి విద్యార్థులు గాబరా పడినా, గనివేడ గబగబ నడిచినా, తామరాపల్లి తొందరపడినా, ఉత్తరాపల్లి ఉరకలేసిన, చిన్నిపాలెం చిరాకు పడిన, నిమ్మలపాలెం నెమ్మదిగా వచ్చిన, అప్పనపాలెం అప్పుడే బయలుదేరిన, మల్లివీడు మన పక్కనే అనుకున్నా, జమదేవపేట జల్దీ జల్దీగా అడుగులు వేసిన, గైరంపేట స్కూలులో గడపలో అడుగు పెట్టేటప్పటికే బెల్లమోగడం, తరువాత చదువు సాగడం అంటే.
ఎందుకంటే ఏ టైంకి వచ్చినా అందరికీ ఒకే టైంకి ప్రార్థన చేయించి అందరినీ సరి సమానంగా చూసి చదువునిచ్చిన మా చదువుల తల్లి కలామ తల్లికి బడిగా కాకుండా గుడిగా భావిస్తూ మా నైంటీ ఎయిట్ నైంటీ నైన్ మా విద్యార్థిని విద్యార్థుల తరపున మరొకసారి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఎదలోతులో ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి. గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఈ గాలిలో ఏ మమతలో మా అమ్మ మాటలాగా పలకరిస్తున్నాయి. గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. మొదట చూసిన టూరింగ్ సినిమా, మొదట మొక్కిన దేవుని ప్రతిమ, రేగు పళ్ళకై పట్టిన కుస్తీ, రాగి చెంబుతో చేసిన ఇస్త్రీ, కోతి కొమ్మలో బెణికిన కాలు, మేక పొదుగులో తాగిన పాలు, దొంగ చాటుగా కాల్చిన బీడి, సుబ్బుగాడిపై చెప్పిన చాడి, మోట బావిలో మిత్రుని మరణం, ఏకధాటిగా ఏడ్చిన తరుణం. గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
మొదటిసారిగా గీసిన మీసం, మొదట వేసిన ద్రౌపది వేషం, నెల పరీక్షలో వచ్చిన సున్నా, గోడ కుర్చీ వేయించిన నాన్న, పంచుకున్న పిప్పరమెంటు, పీరు సాయిబు పూసిన సెంటు, చెడుగుడాటలో గెలిచిన కప్పు, షావుకారు కెగవేసిన అప్పు, మొదటి ముద్దులో తెలియని తనము, మొదటి ప్రేమలో తీయందనము గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఎదలోతులో ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.